ఒక వస్తువును అంతా ఒకదానికి ఉపయోగిస్తే కొందరు మాత్రం మా రూటే సెపరేటు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇంట్లోని వస్తువులను చిత్ర విచిత్రంగా వాడి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. కూలర్ను కూరగాయల స్టోర్గా కొందరు, బైక్ ఇంజన్ను నీళ్లు తోడే యంత్రాలుగా వాడుతూ మరికొందరు, గ్యాస్ స్టవ్ను బాత్రూమ్ షవర్గా వాడుతూ ఇంకొందరు అంతా అవాక్కయ్యేలా చేస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి వాషింగ్ మిషన్ ను వాడిన విధానం చూసి అంతా అవాక్కవుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. వాషింగ్ మిషన్ ను దేనికోసం వాడతారు అని అడిగితే ఇదేం పిచ్చి ప్రశ్న, బట్టలు ఉతికేందుకు కాకపోతే దేనికి వాడతారు అని అంటారు కదా. కానీ ఇతను చేస్తున్న పని చూస్తే మీరంతా షాక్ అవ్వకుండా ఉండలేరు. పాడైన వాషింగ్ మిషన్ ను పక్కన పడేయకుండా దాని సహాయంతో మట్టి కుండలు తయారు చేస్తున్నాడు ఈ వ్యక్తి. ఇందుకోసం వాషింగ్ మిషన్ లో బట్టలు వేసే ప్రాంతాన్ని మొత్తం కూడా కట్ చేసేశాడు. ప్లాస్టిక్ మొత్తాన్ని తొలగించగా కింద తిరుగుతున్న చక్రంపై ఓ చెక్క పలకను సెట్ చేశాడు. ఆ తర్వాత దానిపై మట్టి పోసి కుండ తయారు చేశాడు. దీంతో పాటు చిన్న చిన్న మట్టి కుండలు, దీపాలు తదితరాల్ని తయారు చేసేస్తూ ఉన్నాడు. సాధారణంగా కుండల తయారీ కోసం చెక్కలతో చేసే పెద్ద చక్రాలను ఉపయోగించడం అందరికీ తెలిసిందే. కానీ ఇతను అదే కుండలను ఇలా వాషింగ్ మిషన్ చక్రం సహాయంతో తయారు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వాషింగ్ మెషిన్ కంపెనీలు షాక్ లో పడినట్లే ఇక అంటూ కొందరు, వాషింగ్ మెషిన్ ను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.